అందరికీ నమస్తే అండి. ఒకవైపు పోలీసులు నమోదు చేస్తున్న ఎఫ్ఐఆర్ల మీద హైకోర్టు భిన్నంగా స్పందిస్తోంది. మరోవైపు సోషల్ మీడియా కేసుల విషయంలో హైకోర్టు అన్ని జిల్లాల్లో మెజిస్ట్రేట్లకు ఒక హెచ్చరిక పంపించింది, సర్క్యులర్ పంపించింది, మీరు రిమాండ్ ఇచ్చే ముందు కొంచెం ఒకటికి రెండు సార్లు పరిశీలించండి అని. సో పోలీసులను ఆల్రెడీ వైసీపీ వాళ్ళని వేధిస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, కక్ష సాధింపు చేస్తున్నారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో గుర్రుగా ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక కేసులో ఒకే అంశంలో ఒకే విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట పదమూడు మంది నాయకులకు పోలీసులు ఈరోజు నోటీసులు పంపించారు. ఈరోజు కాదు, నిన్న సాయంత్రం నోటీసులు పంపించారు. పల్నాడు జిల్లా రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జూన్ పద్దెనిమిదో తేదీన వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఆ బల ప్రదర్శన కేవలం అక్కడ పోలీసులు ముందు రోజే చెప్పారు, వంద మందికే అనుమతి, మూడు వాహనాలకే అనుమతి, ర్యాలీలు చేయకూడదు, రెచ్చగొట్టేలా మాట్లాడకూడదు, బహిరంగ సభలకు అనుమతి లేదు. ఇవన్నీ పోలీసులు ముందు రోజు ఎన్ని ఆంక్షలు విధించినప్పటికీ వైసీపీ నాయకులు ఎవరు పట్టించుకోలేదు. డీజే సౌండ్లు పెట్టారు, పాటలు పెట్టారు, డ్యాన్సులు ఆడారు, బల ప్రదర్శన చేశారు, బరి తెగించారు, రెచ్చగొట్టారు, ఫ్లెక్సీలు కట్టారు, విపరీతంగా నానా యాగి చేశారు. సో ఈ క్రమంలోనే వాళ్ళు చేసిన అతి కారణంగా కొన్ని ఆసుపత్రులు డిస్టర్బ్ అయ్యాయి, కొన్ని స్కూల్స్ డిస్టర్బ్ అయ్యాయి, కొంత ప్రజా ఆస్తికి నష్టం జరిగింది అని ప్రజా ఆస్తి నిరోధక చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేసి నూట పదమూడు మంది వైసీపీ నాయకులకు నోటీసులు ఇచ్చారండి. విడదల రజనీ గారు, అంబటి రాంబాబు గారు, బ్రహ్మనాయుడు గారు, నంబూరు శంకర్రావు గారు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్యమైన నాయకులు చాలామంది ఈ జాబితాలో ఉన్నారనమాట. సో దీని మీద వాళ్ళు ఖచ్చితంగా లీగల్గా వెళ్తారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, దీన్ని కొంచెం డెప్త్గా మనం అధ్యయనం చేస్తే పోలీసులు ముందే హెచ్చరించారు, అసలు మీరు వెళ్ళొద్దు అని చెప్పారు, వంద మంది మాత్రమే వెళ్ళండి అని చెప్పారు, మూడు వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ అని చెప్పారు. అక్కడ పోలీసులు చెప్పిన ఆంక్షలేంటి, అది చిన్న రోడ్డు అన్నారు. నిజానికి వాళ్ళు చెప్తుంది అంటే అదేమి చిన్న రోడ్డు కాదు, యాభై అడుగుల రోడ్డు, ఈజీగా రెండు మూడు వాహనాలు పడతాయి. మళ్ళీ అదేమి మేము కక్ష సాధించడానికో లేదంటే మేము ఇంకేదో రెచ్చగొట్టడానికో వెళ్ళట్లేదు, అది పరామర్శకు మాత్రమే వెళ్తున్నాము. సో ఇప్పుడేమి ఆంక్షలు పెట్టడానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమీ లేదు అండ్ ఎలక్షన్స్ ఏమీ జరగడం లేదు, కాబట్టి మేము వెళ్తామని చెప్పి వైసీపీ వాళ్ళు పోలీసులు ఆంక్షలు పెట్టారు కాబట్టి మరింత ప్రెస్టీజియస్గా తీసుకొని గుంటూరు నుంచి సత్తెనపల్లి వరకు ర్యాలీ చేశారు. సింగయ్య అనే వ్యక్తి ఆ చక్రాల కింద పడి నలిగిపోయినా అతను మరణించినా పట్టించుకోలేదు. అక్కడ మరో వైసీపీ నాయకుడు ఆ ర్యాలీలో డ్యాన్స్ చేస్తూ మరణించినా పట్టించుకోలేదు. దారిలో అంబులెన్స్ వెళ్ళాలన్నా సరే దారి ఇవ్వలేదు. మొత్తానికి కావాలని ఆ ఫ్లెక్సీలు రప్ప రప్ప ఫ్లెక్సీలని నరికేస్తామని అదని ఇదని రకరకాల ఫ్లెక్సీలు పట్టుకొని కావాలని రెచ్చగొట్టి బలప్రదర్శన చేసి బరితెగింపు చేశారు. ఇది పోలీసులు ఊరుకుంటారా? ముందే చెప్పారుగా వాళ్ళు పదే పదే, అయినా వినలేదు. ఈ క్రమంలోనే అంబటి రాంబాబు గారు అండ్ అతని సోదరుడు పోలీసులతో వాగ్వాదం, పోలీసులతో తోపులాట.
సో ఇవన్నీ పోలీసు ఉన్నతాధికారులు కూడా కోపం తెప్పించి దీని మీద పూర్తిగా నివేదిక తెప్పించుకున్నారు. పూర్తి స్థాయి సీసీ కెమెరా ఫుటేజీలు తెప్పించుకున్నారు, డ్రోన్ కెమెరా విజువల్స్ తెప్పించుకున్నారు. అన్ని స్థాయిల్లో అన్ని కోణాల్లో కూడా ఈ వారం రోజుల పాటు దాన్ని దగ్గరుండి స్క్రూటినీ చేశారు. చేసి చేసి చివరికి దీనిలో ఎవరెవరి పాత్ర ఏమిటి, అసలు అక్కడ ఏం జరిగింది, మనం ఇచ్చిన ఆంక్షలు ఏంటి, వాళ్ళు ఫాలో అయింది ఏంటి, దీనికి కారణం ఎవరు అనేది ఐడెంటిఫై చేసి నూట పదమూడు మందికి దీని మీద వివరణ ఇవ్వమని నోటీసులు ఇచ్చారనమాట. అయితే ఇదేమి సీరియస్ కేసు కాదు, ఇదేమి అరెస్ట్ చేసే వరకు వెళ్ళదు, ఇదేమి అంతకుమించి కోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశం లేదు. జస్ట్ నోటీసులు పంపించారు, వాళ్ళు లీగల్గా సమాధానం చెప్తే సరిపోద్ది. కానీ ఈ కేసులో నూట పదమూడు మంది మీద కేసులు నమోదు చేస్తారని ఎవరు ఊహించని అంశమే. అందుకే ఇది ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందనమాట. Thank you.